ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గురుదేవుల పాదాలకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ప్రేక్షకులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ పిల్లా పాపలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ప్రేక్షకులకి మరోసారి ప్రణామం. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి నాలుగు గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. ఆ మార్పుని, గ్రహాల యొక్క సంచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు మనకి రాబోతున్నాయి, మనం మనకు వచ్చేటువంటి ఇబ్బందులు వాటిని పరిగణించుకోవడానికి ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మంచి అభివృద్ధిలోనికి వెళ్తాం, ఆనందంగా ఉంటాం, ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు గ్రహాల మార్పు జరుగుతుంది. వాటిలో శని, గురువు, రాహు, కేతు. అయితే ఇప్పుడు గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. అంటే శని సంచారం అనే మార్పు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ నెల ముప్పైవ తేదీ నాడు జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాక ఈ ద్వాదశ రాశులకి మన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ముందుగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం ఈ ఉ ఏ అనే అక్షరముగా కలవారికి, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేరులో ఓ వా ఉ ఊ అనే అక్షరములు కలవారికి, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం వే ఓ అనే అక్షరంగా కలవారికి ఏ విధంగా ఉంటుంది అంటే ఈ వృషభ రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి.
ఈ వృషభ రాశి వారికి శని కుంభరాశి నుంచి మీనరాశిలోనికి సంచారం చేస్తున్నాడు. అలాగే వృషభ రాశి వారికి శని లాభస్థానంలోకి మారుతున్నాడు. అంటే శని లాభస్థానంలోకి మారుతున్నాడు వృషభ రాశి వారికి. శని దోషం తొలగిపోతుంది ఈ సంవత్సరంతో వీరికి శని దోషం ఒక్క తొలగిపోతుంది, అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి సంచారం చేస్తున్నాడు. గురువు అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి సంచారం చేస్తున్నాడు గురువు. ధనస్థానంలోకి గురువు మారడం వలన, అంటే ధనస్థానంలోకి గురువు మారడం వలన మే పదిహేనవ తేదీ తర్వాత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వీరికి వస్తాయి. అద్భుతంగా ఉంటుంది ఈ వృషభ రాశి వారికి. అంటే గురువు ధనస్థానంలోకి మారటం వలన పదిహేనవ తేదీ తర్వాత నుంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ వీరికి రావడం జరుగుతుంది. అలాగే వృషభ రాశి వారికి రాహు పదవ స్థానంలో సంచారంలోకి వెళ్తున్నాడు. అంటే పదో స్థానంలో సంచరిస్తున్నాడు. మే పద్దెనిమిదవ తేదీ తర్వాత రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. కేతువు నా నాలుగో స్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే కేతు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. వీరికి వృషభ రాశి వారికి కేతువు నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు. గవర్నమెంట్ ఉద్యోగాలు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వారికి, అంటే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎప్పటి నుంచో గట్టిగా ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా వచ్చేటువంటి యోగం ఉంది. అంటే అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవారికి కూడా మంచి ప్రమోషన్స్ రావడం, ఇంక్రిమెంట్స్ రావడం కూడా జరుగుతుంది. అలాగే ఈ గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్తో పాటు మీ సొంత గ్రామాలకు కూడా బదిలీ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద వాళ్ళతోటి రికమెండేషన్లు కూడా మీకు ఫలిస్తాయి. అలాగే విద్యార్థులకు కష్టానికి తగినటువంటి ఫలితం ఏర్పడుతుంది ఈ సంవత్సరం. అనుకున్న విధంగా ర్యాంకుల్లో మంచి ర్యాంకులు రావడం, మంచి మార్కులు సంపాదించుకోవడం, డిస్టింక్షన్లో పాస్ అవడం కూడా జరుగుతుంది విద్యార్థులకు. మీరు పోటీ పరీక్షల్లో కనుక గట్టిగా చదివి రాయగలిగితే పోటీ పరీక్షల్లో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించగలుగుతారు విద్యార్థులు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కోరికలు కూడా తప్పకుండా నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే విదేశాల్లో సెటిల్ అవ్వాలి అనుకునే వారికి కూడా తప్పకుండా విదేశాల్లో సెటిల్ అయ్యేటువంటి యోగం కూడా కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాల్లో ఉద్యోగంలో ఎప్పటి నుంచో చేస్తున్న వారికి విదేశాల్లో ఉద్యోగాల్లో పర్మనెంట్ అయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే పెద్ద పెద్ద కంపెనీల్లోకి వీరు మారేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. విదేశాల్లో వ్యాపారం చేసేవారికి కూడా మూడు పూలు ఆరు కాయలుగా ఉంటుంది. విదేశాల్లో వ్యాపారం చేస్తున్న వారు వారి వ్యాపారాన్ని పలు దేశాల్లో ఇంకా విస్తరింప చేసుకోగలుగుతారు. స్వదేశంలో ఉన్నవారు కూడా వారి వ్యాపారాన్ని నలుదిక్కులకి విస్తరింప చేసుకోగలుగుతారు. అన్ని రాష్ట్రాల్లోకి మంచి లాభదాయకంగా ఉంటుంది. మీ యొక్క తెలివితేటలే మీకు పెట్టుబడిగా ఉంటాయి. అలాగే విద్యార్థులకు చదువులో కొన్ని ఆటంకాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. కొంత జాగ్రత్తగా ఉండండి. కొంత మతిమరుపుతనం కూడా ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి విద్యార్థులకు. ఆస్తులు కొనేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. పేపర్స్ అన్నీ చాలా జాగ్రత్తగా చూసుకోండి. అవి కరెక్ట్గా ఉన్నాయా చూసుకొని ఆస్తులు కొనుక్కోండి, భూములు కొనుక్కోండి, గృహాలు కొనుక్కోండి. తప్పకుండా మీకు మంచి లాభదాయకంగా ఉంటుంది. తల్లి పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వీరికి. అంటే తల్లి పరంగా కొంత డబ్బులు ఖర్చు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. అయితే గణపతిని పూజ చేయడం వల్ల ఈ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలా ప్రధాన గోచార గ్రహాల్లో గురువు వీరికి యోగిస్తున్నాడు, రాహు యోగిస్తున్నాడు, శని భగవానుడు కూడా యోగిస్తున్నాడు. మే పద్దెనిమిది తర్వాత అద్భుతమైనటువంటి రిజల్ట్ మీకుంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచో సంతానం కోసం పోరాడుతున్న వారికి అదృష్టంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒక గురువు అనుగ్రహం వల్ల కానీ, దైవ అనుగ్రహం వల్ల కానీ, మీ యొక్క కర్మలు పోవడం వల్ల కానీ మీకు సంతాన యోగ భాగ్యం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే చక్కటి పుత్రుడు కానీ పుత్రికి కానీ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే రెండో సంతానం కోసం కూడా గట్టిగా ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా రెండో సంతాన యోగం కూడా ఉంది. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. కొత్త కొత్త భాగస్వాములతో మీరు మీతో కలవాలని ఉత్సాహంగా ఉంటారు. కొన్ని నిందలు కూడా మీ మీద వేసేటువంటి సూచనలు ఉన్నాయి. కొంతమంది అపవాదులు నిందలు పడేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా నడుచుకోండి. ప్రతి వారితోటి ఆచితూచి మాట్లాడండి. మీ యొక్క రహస్యాలు ఏవి కూడా ఎవరికి చెప్పకండి. అలాగే ఆరోగ్యరీత్యా కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరము ఈ సంవత్సరం. అలాగే ప్రేమికులు, ఈ సంవత్సరం ప్రేమికులకు చాలా బాగుంది. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుంటారు, ఒకరి భావనలు ఇంకొకళ్ళు అర్థం చేసుకుంటారు. మీరు మీ యొక్క భవిష్యత్ ప్రణాళికలు ఏ విధంగా వేసుకుంటే జీవితంలో ఎదుగుతారా అనేటువంటిది ఆలోచించుకుంటారు. పెద్దలను ఒప్పించి వివాహం చేసుకుని జీవితాన్ని ఆనందమయంగా ఉంచుకోవడానికి గట్టిగా ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబంలో అందరూ కూడా పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. కుటుంబంలో అందరూ కూడా శుభకార్యాల్లో పాల్పంచుకుంటారు. కుటుంబంలో అందరికీ ఒక మంచి శుభవార్త వినేటువంటి యోగం కూడా ఉంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారు, కొత్త కొత్త కంపెనీల్లో అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. అక్కడికి మార్పు జరుగుతుంది, స్థల మార్పిడి. అలాగే వివాహం కాని అమ్మాయిలకు కూడా వివాహం అయ్యే సూచనలు ఉన్నాయి. వివాహం కోసం గట్టిగా ప్రయత్నం చేసుకోండి. మీరు అనుకున్నటువంటి సంబంధాలు మీకు ఎదురొస్తాయి. అలాగే మీ జీవితంలో ఇంకా బాగా ఎదగడం కోసం మీరు గణపతిని గరికతో పూజించండి. గణపతిని బెల్లపు నీళ్ళతో అభిషేకించుకోండి. అలాగే చెరుకు ముక్కలతోటి, చెరుకు రసంతో కూడా గణపతిని అభిషేకించుకొని చెరుకు ముక్కలు నైవేద్యంగా సమర్పించుకోండి. కేతు గ్రహానికి ఒక కేజీంబావు ఉలవలు పంతులు గారికి దానం ఇవ్వండి. బీదలకు అన్నదానం చేయండి. మీరు పేదవారికి గొంగళి కప్పండి. తప్పకుండా అద్భుతమైనటువంటి రిజల్ట్ మీకు వస్తుంది. జీవితంలో అద్భుతంగా ఎదగగలుగుతారు. మీరు సంఘంలో ఒక మంచి గుర్తింపు పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రతి రాశికి చివరిలో పరిహారాలు చెప్పిన తర్వాత ఇంకా అద్భు ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కోసం మన ప్రేక్షకులకు ఒక ప్రక్రియను తీసుకొచ్చాం. దానిలో ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఎలా ఉంటాయంటే, శని మీకు బాగలేకపోయినా ఈ శనికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు రాసుకోవడం వల్ల శని యొక్క ప్రభావం మీ మీద తగ్గుతుంది. అలాగే గురువు గురువు బాగలేకపోతే గురువుకి సంబంధించిన ఆయిల్ రాసుకోవడం వల్ల గురువు యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది మీ మీద. రాహు కేతుల ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల వాటి ఉధృతం తగ్గుతుంది, మీకు ఫలితాలను మంచి ఇస్తాడు. అయితే తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్ చక్రాలు, బాడీలో ఉన్నటువంటి ఏడు చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మనకు ఉంటాయి. ఏ చక్రం అయితే మన బాడీలో ఇబ్బంది పెడుతుందో దానికి సంబంధించినటువంటి రోగాలన్నీ మనకి రావడం తటస్థిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కోసం ఒక ఆయిల్ ఉంది. అలాగే బిజినెస్లో దెబ్బతింటున్నారా, ఇబ్బంది పడుతున్నారా, ఆ బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బిజినెస్లో అద్భుతమైన రేంజ్కి తీసుకెళ్తాయి. అలాగే బిజినెస్, జాబు ఈ రెండు అయిపోయినాక ధనాకర్షణ, అంటే జనాకర్షణ అయిపోయింది, ధనాకర్షణ. ధనం ఎక్కడి నుంచి మీకన్నా రావాల్సిన బాకీలు కానీ మీకు ధనం వచ్చేటువంటి యోగం కలిగిస్తుంది ఈ ధనాకర్షణ. ధనాకర్షణ, జనాకర్షణ అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీరు పనిచేసిన తర్వాతనే పది మందికి చెప్పగలుగుతారు. తక్కువ రేట్లో ఉంటాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.